పెళ్ళై ఇద్దరు పిల్లలున్న యువకుడు మైనర్ బాలికపై కన్నేశాడు. ఆమెతో సాన్నిహిత్యం పెంచుకున్నాడు. అది తెలుసుకున్న బాలిక తండ్రి అతడిని ముక్కలు ముక్కలుగా నరికి శవాన్ని కాల్చేయడం కలకలం రేపింది. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న ఒక యువకుడు స్కూలుకు వెళ్లే మైనర్ బాలికను ప్రేమ పేరుతో తప్పుదోవ పట్టిస్తున్నాడని కక్ష పెంచుకున్న బాలిక తండ్రి ఆ యువకుడిని ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో నారాయణఖేడ్ ప్రాంతంలో సంచలనం సృష్టించింది. ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలోని నిజాంపేట్ మండలంలో ఉన్న రామచంద్ర తండాకు చెందిన దశరథ్ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. అతనికి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. తాను సంగారెడ్డి పట్టణంలో ఉంటూ గణపతి షుగర్ కంపెనీలో లారీ డ్రైవర్గా పనిచేస్తూ గత కొంతకాలంగా జీవనం సాగిస్తున్నాడు. కొంతకాలంగా మృతుడు దశరథ్ తన గ్రామానికి దగ్గరలోని మెగ్యా నాయక్ తండాలో నివసిస్తున్న మైనర్ బాలికపై కన్నువేసి తనను ప్రేమ పేరుతో ముగ్గులోకి దింపినట్లు తెలుస్తోంది. జిల్లాలోని ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న ఆ బాలిక దశరథ్ మాయమాటలు నమ్మి తరచుగా అతడిని కలుస్తున్నట్లు తెలుసుకున్న ఆ బాలిక తండ్రి గోపాల్ కసితో రగిలిపోయాడు. తన కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్న దశరథ్ను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. అయితే నాలుగు రోజుల క్రితం సంగారెడ్డిలో ఆ కిరాయి ఇంటి నుండి బయటకు వెళ్ళిన దశరథ్ ఇంటికి తిరిగి రాకపోవడంతో దశరథ్ భార్య సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టింది. ఒకవైపు పోలీసులు కేసు విచారణ చేస్తుండగా గోపాల్ శనివారం సాయంత్రం నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్కు వచ్చి దశరథ్ను తానే చంపానని అంగీకరిస్తూ పోలీసుల ముందు లొంగిపోయాడు. హత్య తర్వాత తానే శవాన్ని కాల్చేశానని పోలీసులకు చెప్పడంతో అప్పటికే మిస్సింగ్ కేసు నమోదు కావడంతో చిక్కుముడి వీడింది. శనివారం నుండి గ్రామంలో శవాన్ని చూపిస్తానని పోలీసులకు చుక్కలు చూపించిన గోపాల్ చివరికి శవాన్ని నిజాంపేట మండలంలోని ఈద్గా తండా వద్ద చూపించాడు. శవాన్ని ముక్కలు ముక్కలుగా చేయడంతో పాటు పెట్రోల్ పోసి నిప్పంటించినట్టు పోలీసులు రూఢీ చేసుకున్నారు. శవం అవశేషాలను నారాయణఖేడ్ ఆసుపత్రికి తరలించిన నారాయణఖేడ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు పిల్లల తల్లి అయిన దశరథ్ భార్య ప్రస్తుతం ఐదు నెలల గర్భిణి అని తెలుస్తోంది. దశరథ్ కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేయాలని హైదరాబాద్ నారాయణఖేడ్ రోడ్డుపైన ధర్నా చేశారు. దశరథ్కు పాపం ఏమీ తెలియదని గోపాల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి నిజా నిజాలు మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.